రిజర్వేషన్ ప్రకారం టీటీడీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మాజీ ఎంపీ చింతా మోహన్ డిమాండ్ చేశారు. మాజీ ఎంపీ చింతామోహన్ మంగళవారం Tirupati లోని AD building, old municipal office ప్రదేశాలలో పర్యటించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్ ప్రకారం టీటీడీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అలాగే ఏపీకి Tirupati ని రాజధానిగా చేయాలంటూ డిమాండ్ చేశారు. ఇందులో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపి, Puthalpattu ప్రభాకర్, శాంతి యాదవ్, శోభ నాగరాజు, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ భార్య కూడా ఎం ఫార్మసీ చదువుకున్నది. మరి ఉద్యోగం లేక జర్నలిస్టుగా పనిచేస్తున్నాడు. ఆయనకు వచ్చే జీతం నెలకు 1000 రూపాయలు. ఇది నిరుద్యోగ పరిస్థితికి మన ప్రాంతంలో ఒకటి. Tirupati లో కొన్ని కాలనీలకు వెళితే ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉన్నారు. బీటెక్ పాస్ అయ్యి బ్రాందీ షాపులో ఉన్నారు. 10,000 రూపాయలకు ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు. ఇంత నిరుద్యోగం ఉన్నా కూడా దేవస్థానంలో వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, వెనుకబడిన వర్గాలకు ఉద్యోగాలు ఇవ్వమంటే ఇవ్వటం లేదు.